శ్రీరామకృష్ణాయ తే నమః. ఇంతకుముందు భాగంలో శ్రీరామకృష్ణుల ఆధ్యాత్మిక గురువైన భైరవి బ్రాహ్మణి ఆగమనం గురించి తెలుసుకున్నాం. శ్రీరామకృష్ణులు అవతార పురుషులని శాస్త్రాల ఆధారంగా నిరూపించిన మొదటి వ్యక్తి భైరవి బ్రాహ్మణి. ఆ వివరాలు ఈ భాగంలో తెలుసుకుందాం. ఆమె హృదయతో పాటు శ్రీరామకృష్ణుల గదిలోకి వచ్చింది. శ్రీరామకృష్ణులను చూడగానే ఆమె ఎంతో సంతోషించింది. నాయనా, నువ్వు ఇక్కడున్నావా? గంగా తీరమంతా నీకోసం వెతికాను అని అన్నది. ఆమె మాటలు విని శ్రీరామకృష్ణులు, నా విషయం నీకెలా తెలుసమ్మా అని అడిగారు. ఆమె, జగన్మాత నాకు ముగ్గురు వ్యక్తులను చూపించి వారిని నేను కలుసుకోవాలని ఆదేశించింది. ఆ ముగ్గురులో నువ్వు ఒకడివి. శ్రీరామకృష్ణులు భైరవీమాతకి దగ్గరగా కూర్చుని పసిపిల్లవాడిలాగా ఆ తల్లితో ఆయన విషయాలన్నీ చెప్పారు. భగవంతుని ధ్యాసలో స్పృహ కోల్పోవడం, శరీరంలో మంటలు లేవడం, నిద్ర లేకపోవడం ఇలాంటివన్నీ ఆమెతో చెప్పి, అమ్మా, నాకు ఇలా ఎందుకు జరుగుతుందో నువ్వన్నా చెప్పు, నాకేమైనా పిచ్చి పట్టిందా అంటూ బాధగా అడిగారు. ఆయన మాటలు విని భైరవి బ్రాహ్మణి ఎంతో ఆనందించింది. ఇది పిచ్చి కాదు, ఆత్మానుభూతి. శ్రీ చైతన్యులకు, శ్రీ రాధాదేవికి కూడా భగవంతుని ధ్యానిస్తున్నప్పుడు ఇలాగే జరిగింది. నా వద్ద ప్రామాణిక శాస్త్రాలున్నాయి. వాటి ద్వారా నీవి భ్రమ కాదని, పిచ్చి కాదని, నీది ఆత్మానుభూతి అని నేను నిరూపిస్తాను అంటూ ఆయనకు ధైర్యం చెప్పింది. అలా వారు చాలాసేపు మాట్లాడుకున్నారు. తరువాత శ్రీరామకృష్ణులు జగన్మాతకు నివేదించిన పళ్ళు, పటిక బెల్లం ఆమెకిచ్చారు. పంచవటిలో భైరవికి ఒక దివ్య దర్శనం కలిగింది. ఆమె మెడలో రఘువీరుని ప్రతిమను ధరించి ఉంది. రఘువీరునికి నైవేద్యం అర్పించడం కోసం ఆలయ వంటశాల నుండి కొన్ని సరుకులు తీసుకుని వంట చేయడం ప్రారంభించింది. అదే సమయంలో శ్రీరామకృష్ణులకు పంచవటికి వెళ్ళాలన్న అంతఃప్రేరణ కలిగింది. ఆమె నైవేద్యం అర్పించి కళ్ళు మూసుకుని ధ్యానంలో మునిగిపోయింది. అప్పుడు శ్రీరామకృష్ణులు బాహ్యస్పృహ లేని స్థితిలో వెళ్ళి ఆ నైవేద్యాన్ని తినడం మొదలుపెట్టారు. భైరవికి స్పృహ వచ్చి కళ్ళు తెరిచి చూసేటప్పటికీ శ్రీరామకృష్ణులు అద్భుతమైన భావపారవశ్యంలో నైవేద్యాన్ని తింటున్నారు. ఆ దృశ్యం చూసిన భైరవి తనకు ధ్యానంలో రఘువీరుడు నైవేద్యం స్వీకరిస్తున్నట్టుగా కనిపించింది. కళ్ళు తెరిచి చూసేటప్పటికీ శ్రీరామకృష్ణులు ఆ స్థానంలో ఉండడం చూసి ఆమె ఎంతో ఆనందించింది. కాసేపటికి శ్రీరామకృష్ణులు బాహ్యస్పృహలోకి వచ్చి చాలా బాధపడ్డారు. నాకేంటో ఈ జబ్బు, నేను ఎందుకు ఇలా చేస్తున్నానో అర్థం కావడం లేదమ్మా అన్నారు. అందుకు ఆమె ఆయన్ని ఓదారుస్తూ, నువ్వే తప్పు చేయలేదు నాయనా, బాధపడకు. నాకు ధ్యానంలో ఒక దివ్యదర్శనం కలిగింది. అందులో ఎవరి పని చేస్తున్నారో నాకు అర్థమైంది. నీలో ఉన్న రాముడే ఇలా చేశాడు అంది. అలా వారు ఆధ్యాత్మిక ప్రసంగాలలో మునిగిపోయారు. భక్తి తంత్రశాస్త్రాలను ఆధారంగా చేసుకొని ఆయన అనుభవాలన్నీ శాస్త్రీయాలే అని ఆమె నిరూపించేది. ఇలా వారం రోజులు గడిచిపోయాయి.
ఆమె ప్రతిరోజు కాళికాలయానికి వెళ్ళేది. రామకృష్ణులకు కలిగిన అనుభవాలు, దర్శనాలు అన్నీ భగవంతుని అనుగ్రహమే అని ఆమె నమ్మింది. శ్రీ రామకృష్ణులు భగవంతుని నామాన్ని జపిస్తూ అలా భావసమాధిలోకి వెళ్ళిపోయేవారు. ఆమె శ్రీ చైతన్య చరితామృతం, చైతన్య భాగవతం గ్రంథాల్లోని శ్రీ చైతన్యులు మరలా అవతరిస్తాడు అనే విషయం ఆమెకు స్ఫురణకు వచ్చింది. శ్రీ రామకృష్ణుల్ని గమనిస్తే ఆమెకు అది నిజమే అని అర్థమైంది. శ్రీ చైతన్య నిత్యానందుల అనుభవాలకి శ్రీ రామకృష్ణుల అనుభవాలకి చాలా దగ్గర పోలికలు ఉండడం ఆమె గమనించింది. శ్రీ చైతన్య మహాప్రభువుకి భగవంతునితో విరహం కారణంగా శరీరంలో మంటలు పుట్టేవి. అప్పుడు పూలమాలలతోనూ గంధంతోనూ ఆయన శరీరాన్ని అలంకరిస్తే ఆ మంటలు తగ్గేవి. భైరవి బ్రాహ్మణి శ్రీ రామకృష్ణులకు కూడా అలాగే చేసింది. అప్పుడు ఆయన మంటలు తగ్గడం ప్రారంభించాయి. శ్రీ చైతన్యుడు, నిత్యానందుడు ఇద్దరూ శ్రీ రామకృష్ణుల శరీరంలో అవతరించారని ఆమెకు నిశ్చయంగా అర్థమయ్యింది. శ్రీ రామకృష్ణుల శరీరం నుండి ఇద్దరు సుందర బాలకులు బయటికి రావడం మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. భైరవి బ్రాహ్మణి ఎవరి నుంచి ఏమీ ఆశించేది కాదు, ఎవరు ఏమనుకున్నా వాళ్ళ మాటలు పట్టించుకునేది కాదు. ఆమె సత్యం అనుకున్న దాన్ని నిర్భయంగా చెప్పేది. అలాగే ఆమె శ్రీ రామకృష్ణులను గురించి కూడా తనకు తెలిసిన సత్యాలన్నీ అందరికీ చెప్పసాగింది. ఒకమారు మధుర్బాబుతో కలిసి శ్రీ రామకృష్ణులు పంచవటిలో కూర్చునున్నారు. హృదయ్ కూడా అక్కడే ఉన్నాడు. నేను అవతారము అని శ్రీ రామకృష్ణులు చెబుతూ ఉంటే అందుకు మధుర్బాబు నవ్వి, అదేంటి బాబా, అవతారాలు పదే కదా ఉన్నాయి, నువ్వెలా అవతార పురుషుడు అవుతావు అన్నారు. అప్పుడు భైరవి మాత పంచవటి వైపుగా రావడం రామకృష్ణులు చూశారు. వెంటనే రామకృష్ణులు ఆమె దగ్గరికి వెళ్ళి, మధుర్బాబు నేను అవతారం కాదంటున్నాడమ్మా చూడు ఎలా అని చిన్నపిల్లవాడిలాగా అడిగాడు. అప్పుడు ఆమె, నాయన భాగవతం అవతారాలు ఇరవై నాలుగు అని చెప్తున్నది. అంతేకాదు విష్ణువు అనేక మార్లు అవతరిస్తూ ఉంటాడని వ్యాస భగవానుడే తెలిపి ఉన్నాడు. వైష్ణవ గ్రంథాల్లో కూడా శ్రీ చైతన్య మహాప్రభువు మళ్ళీ అవతరిస్తాడని ఉంది అని చెప్పింది. శ్రీ రామకృష్ణుల అనుభవాలు శ్రీ చైతన్య మహాప్రభువు అనుభవాలతో సరిపోలుతున్నాయి. శ్రీరామకృష్ణులు అవతార పురుషులు అన్న భైరవి మాటలు కాళికాలయంలో అందరికీ తెలిసిపోయాయి. దాంతో పెద్ద అలజడి చెలరేగింది. కానీ శ్రీరామకృష్ణులలో ఏ మార్పు లేదు. ఆయన ఎప్పటిలాగే కాళీమాత బిడ్డగానే ఉండిపోయారు. శ్రీరామకృష్ణులకు ఆధ్యాత్మిక సాధనలలో సహకరించడానికే భైరవి బ్రాహ్మణి అక్కడికి వచ్చింది. ఈ విషయం ఆమె దివ్య దృష్టికి తెలుసు. ఆమె శ్రీరామకృష్ణులు అనేక సాధనలలో నిమగ్నమయ్యేలాగా చేసింది. గురు పరంపరగా వస్తున్న సాధనా మార్గాలను అనుసరించకపోయినా కేవలం హృదయపూర్వకమైన భక్తిభావంతోనే ఆయన జగన్మాత దర్శనం పొందగలిగారు. అందుకే ఆయన ఉన్నత అవస్థను గురించి ఆయన మనసు నుండి అనుమానాలు విడిపోలేదు అన్న విషయాన్ని భైరవి బ్రాహ్మణి గ గమనించింది. ఆధ్యాత్మిక ప్రగతి సాధించే కొద్దీ మనస్సు శరీరాలలో అద్భుతమైన మార్పులు వస్తాయి. ఈ విషయాన్ని శ్రీరామకృష్ణులు స్వయంగా గ్రహించేలాగా చేయవలసిన బాధ్యత ఇప్పుడు భైరవి బ్రాహ్మణిది.
శ్రీరామకృష్ణులు అవతార పురుషులని బాగా తెలిసిన భైరవి బ్రాహ్మణి ఆయనకు సాధనలో ఏ విధంగా సహకరించగలదు అన్న అనుమానం మనకు వస్తుంది. కానీ ఆమెకు శ్రీరామకృష్ణులు అవతార పురుషులు అన్న భావన మనసులో నిరంతరం స్థిరంగా లేదు. మొదటిసారి ఆయన్ని చూసినప్పటి నుండి ఆమె ఆయన్ని తన బిడ్డలాగా ప్రేమించింది. అందుకే ఆయన సాధనలలో సహకరించాలనుకుంది. పరమయోగ్యుడైన శిష్యుడికి బోధించే అవకాశం కలిగినప్పుడు ఆచార్యుని హృదయం ఉప్పొంగిపోతుంది. ఇప్పుడు భైరవి బ్రాహ్మణికి కూడా అటువంటి సదావకాశం లభించింది. కేవలం భైరవి బ్రాహ్మణి ప్రేరణతో శ్రీరామకృష్ణులు సాధన చెయ్యలేదు. ఆ జగన్మాత ఆయన వెనకుండి ఆయన్ని నడిపించింది. సాధనా మార్గంలో ఆయనకున్న ఏకాగ్ర శక్తిని, తీవ్ర వ్యాకులతను మనలాంటి సామాన్యులు అర్థం చేసుకోలేరు. తరువాతి విషయాలు వచ్చే భాగంలో తెలుసుకుందాం. నమస్తే.